Dasari గారు ఆయన చనిపోయినప్పుడు ఆయన కనీసం చూడ్డానికి కూడా రాని వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి?
అది వాళ్ళ సంస్కారం, వాళ్ళ విజ్ఞత, అంతే.
మీరు ఎప్పుడు ప్రతి దాంట్లో, ప్రతి స్టేజ్లో కావచ్చు, ప్రతి ఎక్కడైనా ఒక చిన్న ఫంక్షన్లో కావచ్చు, వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు ఎందుకు? మీరే అంతా అన్నట్టుగా వన్ మ్యాన్ షోగా ఎక్కువ మీరు ప్రిఫర్ చేస్తారు ఎందుకు? మీరే ఎక్కువగా మాట్లాడాలనడానికి లేదా మీరే వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఇష్టపడతారు?
నాకు అర్థం కాదు ఆ ప్రశ్న.
అంటే ఎక్కడ మీరు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ప్రతిదీ అందరిని అంటే ఒక మనకు ఎంతమంది అయినా గొప్ప వాళ్ళు ఆత్మీయంగా ఉండొచ్చు. సపోజ్ మీరు రజనీకాంత్ గారు ఆత్మీయులు, బట్ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు వాళ్ళని వాడు వీడు అని సంబోధిస్తుంటారు మీరు. అంటే మీకున్న చనువు అన్నది పబ్లిక్ చూపిస్తుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నేను.
ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఒక ఫంక్షన్లో నేను చంద్రబాబు చంద్రబాబు అంటుండేవాడిని, నన్ను మోహన్ బాబు అన్నా అనేవాడు. చంద్రబాబు నాయుడు గారు అని అన్నాను.
ఓకే.
నా దగ్గర వీడియో ఉంది. గబక్కన మైక్ లాక్కొని ఆయన ఆ వేదిక మీద నేను, దాసనారాయణ గారు, రజనీకాంత్, రాఘవేంద్రరావు ఉన్నారు, అల్లరిపల్లి సీతో.
ఓకే.
గబక్కన మైక్ లాక్కున్నాడు ఆయన. ఏమది కొత్తగా మీరు ఏదో గారు అంటున్నారు? అది కదన్నయ్య, ఏమది నన్ను ఎన్టీ రామారావు అనలేదు కదా అన్నయ్య, రామారావు గారు అన్నారు.
ఓకే.
ఏమి వారుకున్న చదువు తప్పే ఉంది అన్నాడు. ఆయన అన్నాడని అలా కాదు, I give respect.
Okay.
Any ముఖ్యమంత్రి అయినా ఎవరైనా గౌరవిస్తాను. చంద్రబాబుని వాడు అని సంబోధించనే తప్పది, చంద్రబాబును సంబోధిస్తారు.
ఓకే.
రజనీకాంత్కు నాకు ఇంకో అంబరీష్ అని మేమంతా స్నేహితులు కాబట్టి సహజంగా అది తప్పు అని అనడానికి మీరెవరు?
ఓకే. నేను అంటే ఓకే.
వాడికి నాకు ఇష్టమైనప్పుడు, మా ఇద్దరికి ఇష్టమైనప్పుడు మీరెవరు?
ఓకే. అంటే సపోజ్
తప్పు. అసభ్య పదజాలం వాడినప్పుడు తప్పు, స్నేహపూర్వకంగా వాడు వీడు అని అంటే తప్పులేదు.
అవును.
రజనీకాంత్ నన్ను ఒకసారి దొంగనా కొడుకు అన్నాడు రామారావు గారిని పక్కన పెట్టుకుని పబ్లిక్లో
ఏది పబ్లిక్ ప్లాట్ఫామ్లోనా? ఓకే. ఓకే.
సరదాగా. రామారావు గారు ఓరు పగలపడి నవ్వాడు ఆయన. అంటే అది సరదాగా వాడు అంటూ ఉంటాడు, we love అంత, అది తప్పెట్టు అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నది మామూలుగా పబ్లిక్లో ఉన్నప్పుడు కాదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో అన్నాడా స్టేజ్ మీద కానీ?
మేము ఫంక్షన్ చేస్తుంటే సరదాగా అన్నాడు.
ఓకే. ఓకే.
నేను అది మర్చిపోయాం, మీరు అడుగుతున్నారు కానీ మేము ఆత్మీయులు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీకు గురువు గారైన దాసరి గారు కూడా మిమ్మల్ని నాకు తెలిసి స్టేజ్ మీద ఎప్పుడు వాడు వీడు అని సంబోధించలేదు ఆయన.
ఒక సందర్భంలో ఎప్పుడైనా మోహన అని దాందే ఉంది, అలా ఆయన ఒరే అంటే సంతోషం నాకు.
ఓకే. అంటే నేను మాట్లాడేది ఏంటంటే రజనీకాంత్.
రాఘవేంద్ర గారు నన్ను సోదర అంటాడు. ఇంకా అదే టాపిక్ వదిలేవాడిని గురించి మనం.
ఓకే ఓకే ఓకే. అది ఇంకొకటి డైరెక్టర్స్ విషయానికి వస్తే రామ్ గోపాల్ వర్మ గారు, ఆయన ఎవరి మాట వినడు, మీరు అదే పరిస్థితి. ఇద్దరు కలిసి ఎలా ట్యూన్ అయ్యారు ఒక ప్రాజెక్ట్ రౌడీకి?
రామ్ గోపాల్ వర్మ గారు ఎవరి మాట వినడనే సంగతి మీరు వాపసు తీసుకోండి అని ఎలా అనుకుంటారు?
ఎవరి మాట వినడు?
వినండి, నేను కూడా ఎవరి మాట విన్నని ఎట్లా అనుకుంటారు?
ఓకే.
వినదగు ఎవరు చెప్పిన రామ్ గోపాల్ వర్మ మదరు, సిస్టరు, వాళ్ళ నాన్నగారు, ఆ ఫ్యామిలీ నాకు బాగా ఇష్టం. నాకు సన్నిహితుడు ఆయన, ఆయన కుమారుడు.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో మేము రౌడీ చేసాం. We are successful. మేము పెట్టిన డబ్బు మాకు వచ్చింది. విపరీతమైన లాభాలు వచ్చినప్పుడు ఓహో అంటారు. More than that, Ram Gopal Varma direction, hats off to him, the greatest talented fellow.
Yeah.
కాబట్టి ఎవరి మాట వినడం అనుకోవద్దు. మీ ఇద్దరం సబ్జెక్టులో కూర్చున్నప్పుడు అడిగేవాడు, నేను ఇలా చెప్పేవాడిని, నచ్చితే బాగుందనేవాడు, లేదా లేదు లేండి అనేవాడు.
ఓకే, ఆ వర్డ్ వాపస్ తీసుకుంటున్నాను. ఏది ఎవరి మాట వినడు కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే ముక్కుసూటిగా ఉంటాడు, తనకు నచ్చింది తనకు నచ్చిందే చేస్తుంటారు. మీరు అంతే. అలాంటి వ్యక్తులు ఇద్దరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడో క్లాష్ వస్తుంటుంది. అలాంటిది ఎప్పుడు మీ మధ్య?
క్లాష్ రాలేదు, రాదు, రాబోదు.
ఓకే. అండ్ ఒక హీరో మనకు సౌత్లో ఉన్నది ఏంటంటే ఒక హీరో కూతురు హీరోయిన్గా రావడం అన్నది ఫ్యాన్స్ ఒప్పుకోరు అన్నది ఒక చిన్న ఒక ఇది ఉంది, ప్రాబ్లం ఉంది. అది మీరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? చేస్తారా చేయరా?
ఫ్యాన్స్ ఒప్పుకోకపోతే ఆ అమ్మాయికి ఫస్ట్ పిక్చర్కి అవార్డులు వచ్చినాయి, శభాష్ అనిపించుకున్నది. అట్లా ఏమీ లేదు.
హీరో
హీరో కూతురు అంటే హీరో చాలా గొప్పోడా? ప్రజల్లో నుంచి వచ్చినడేగా.
హీరో కొడుకులను ఎంకరేజ్ చేస్తారు, హీరో కూతురులను అంత ఎంకరేజ్ చేయరు మన ఫ్యాన్స్.
లేదే. మా విష్ణువర్ధన్ బాబును ఐపీఎస్ చదవమన్నాను. ఈజ్ ఇంజనీరింగ్లో first class student, national player ఆడాడు బాస్కెట్బాల్. విష్ణు తెలియదు, గొప్పలు చెప్పుకోను నేను.
అదే అదే.
విష్ణు నేషనల్ ప్లేయర్గా ఆడాడు బాస్కెట్బాల్ జేఎన్టీయూ యూనివర్సిటీలో. Number 1 student, 95 94.
Okay.
Manoj cricket ఆడాడు. వీళ్ళు ఆడారు. మనోజ్ని నటుడు అనుకున్నాను, విష్ణుని ఐపీఎస్ చేద్దాము మంచి ఆఫీసర్ అనుకున్నా. కానీ వాడికి నటన మీద ఇంట్రెస్ట్ అన్నాడు. అమ్మ చెప్పాడు, నీ ఇష్టం నీదన్నా, అంతేగాని నా తర్వాత నా వంశంలో ఉండేవాళ్ళు ఆర్టిస్టులు అవ్వాలి అని కలలో కూడా ఊహించడా.
ఓకే. ఓకే. ఓకే.
ఇది కాకతాళీయం, ప్రకృతికి తెలుసు.
ఓకే.
మీరు మీ కూతురికి భయపడుతుంటారా?
ఎవరికి?
మీ కూతురికి
ఓన్లీ ఆ అమ్మాయికే భయపడతా
ఏ విషయంలో?
అన్ని విషయాల్లోనూ. నా మీద రాక్షసులాగా ఉంటుంది.
<laughs> ఒకటి ఎగ్జాంపుల్.
అన్నీ ఆ అంటే ఊ అంటే కోపం ఆ పిల్లకి. నా కోపం ఆ అమ్మాయికి వచ్చింది. ఇంకెవరికి భయపడను. అంత భయపడతాను, అంత ప్రేమిస్తాను.
అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, దేనికి భయపడతారు?
ఏదైనా ఒకటి 1000 ఉంటాయి. రోజులో ఒక 10 సార్లు మాట్లాడితే 9 సార్లు నన్ను భయపెడుతుంది, విసుక్కుంటుంది.
మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్?
గర్ల్ ఫ్రెండ్స్ పెళ్లి కాకముందు ఉండేవాళ్ళేమో. నేను శ్రీరామచంద్రుడు అని చెప్పను. పెళ్ళైన తర్వాత ఏకపత్ని వ్రతుడు అని చెప్తాను. మీరు ఏ క్వశ్చన్ వేయాలి, ఏ ప్రశ్న వేయాలి, ఏ ప్రశ్న వేస్తే ప్రజలకు బాగుంటుందని వేయకుండా పర్సనల్కు వెళ్ళారు. నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు లేదా, మీరు సత్యశీలురా, చదువుకునేటప్పుడు ఏ అమ్మాయిని నేను చూడలేదా?
<laughs>
బట్ ఇబ్బంది పెట్టలా, ఏ అమ్మాయిని నేను ఇబ్బంది పెట్టలా.
Yes yes. ఓకే.
ఆ అమ్మాయికి ఇష్టమయ్యి నాకు ఇష్టమైనప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చు తప్ప ఒక అమ్మాయిని బలవంతం చేయడం, ఫోర్స్ చేయడం, ఫోర్సుగా వెంటబడడం, టార్చర్ చేయడం, వాళ్ళని కూడా కాల్ చేయాలి.
అదే. సో ఏదున్నా పెళ్ళికి ముందే జరిగింది.
పెళ్ళైనా జరగలేదు, మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు. తలకేస్తే ఈ మధ్యనే ఒక అతను అడిగేశాడు, తలకేస్తే మనకు, మనకేస్తే తలకని. పర్సనల్గా డీప్గా ఉండేవాడు మీరు చెప్పగలరా?
ఓకే.
ఒక పత్రికాధిపతి అనవచ్చు, మీరు ఒక టీవీ అధినేతగా ఉండొచ్చు, మీ ఛానల్కి మీరు అధినేతగా ఉండొచ్చు. మిమ్మల్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తాను, దిమ్మ తిరిగి మళ్ళా భోజనం కూడా చేయలేరు. తర్వాత మీ ఇంటికి మీ వైఫ్ కూడా రానివ్వదు. అలా అడగగలను నేను. మరి మీరు మమ్మల్ని వేస్తారు, మేము మిమ్మల్ని వేయకూడదు. మీరేమైనా దేవుళ్ళ?
ఏం కాదు
మీరేమి ఇలా వేయచ్చు అంటే మీరు సత్యశీలురా, శ్రీరామచంద్రుడా, సత్యహరిశ్చంద్రుడా?
కాదు, లేదు
కాదు, మీకు కూడా ఎన్నో ఉన్నాయి. మేమేందుకు ఖాళీగా దొరుకుతామని ఖాళీగా లేము. నటులు ఖాళీగా ఉండడు. ఏదో వేద్దాం, ఒక సంచలనం క్రియేట్ చేద్దాం, అదే టీవీలో 20 సార్లు వేద్దాం అని మీ ప్రశ్న అది.
లేదు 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 లేదు, ఆ బాపత్ కాదండి.
ఈ వయసులో ఒక విద్యాలయాలు పెట్టుకొని నేను ఒక 14,500 మంది స్టూడెంట్స్ నా బిడ్డలుగా చూస్తూ ఈ రోజున మీరు 40, నాకు పెళ్ళి దాదాపు 30 సంవత్సరాలు అయింది.
ఓకే.
అంతకుముందు ఎప్పుడో ఎక్కడో ఏమిటో అనే సంఘటన గురించి ఇప్పుడు అడగడం అన్నది అప్రస్తుతం, మర్యాద కాదు. మీరు అడిగారు, ఆన్సర్ చెప్పాను, మీరు వేయచ్చు, భయపడను, భయపడదలుచుకోలేదు.
ఓకే.
Mohan babu గారు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత దూరం ఎందుకు ఉంటున్నారు తెలుసుకోవచ్చా? మీ అభిమానుల కోసం శంషాబాద్లో.
పల్లెటూరు అంటే నాకు బాగా ఇష్టం. ఇక్కడ ఏంటంటే దీన్ని జల్పల్లి అంటారు. మనం మ్యాప్లో తీసుకుంటే హైదరాబాద్ మ్యాప్ ఈ ఏరియా కూడా జూబ్లీ హిల్స్ తర్వాత డెవలప్ అవుతుంది అన్నారు.
ఓకే.
నాకెందుకో ప్రశాంతంగా, అంటే అక్కడ కూడా పొల్యూషన్ ఎక్కువైపోయింది. అందులో ఆ ఇంటిని నెంబర్ 1 లొకేషన్ అది లక్ష్మీ ప్రసన్నకి ఇవ్వాలనుకున్నాను. బిడ్డకు అడిగాను, నాకు ఇది కావాలి డాడీ అనేది ఇచ్చేసాను. విష్ణు మనోజు అడిగినా ఇవ్వాల, పాపకి ఇచ్చేసాను. నేను ప్రశాంతంగా ఉన్నాను, మేము కలిసి ఉంటున్నాం, విష్ణుబాబు మేమంతా ఉంటున్నాం. మనోజ్ మాత్రం అప్పుడప్పుడు వారానికి 2 సార్లు వస్తాడు, 3 రోజులు బయట బయట ఉంటాడు.
మళ్ళీ ప్రొఫెషనల్కి వస్తే గతంలో మీరు చిరంజీవి గారితో చాలా సినిమాలు చేశారు, కాంబినేషన్లో విలన్గా, ఇద్దరు హీరోలుగా చాలా చేశారు.
విలన్గా చేశాను, ఇద్దరు హీరోలుగా కూడా చేశాం.
హీరోలు చేశాను. మీ లాస్ట్ సినిమా నాకు తెలిసినంతవరకు కొదమసింహం అనుకుంటాను, అంతేనా? దాని తర్వాత
కాదు నాకు గుర్తులే, పట్టణం వచ్చిన పతివ్రతలు చేశాం, దిల్లారంగా చేశాం, చక్రవర్తి చేశాం,
అయ్యో, దాని తర్వాత కొదమసింహం.
ఏమో గుర్తులే
కొదమసింహం లాస్ట్ చివరి సినిమా అనుకుంటాను.
ఉండొచ్చు.
ఏదైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా మీరు మళ్ళీ చేయకపోవడానికి?
చిరంజీవి అడిగితే ఇప్పుడు చేస్తా,
సైరాలో చేస్తారా అడిగితే?
ఎందుకు చేయను?
అంతేనా? ఓకే.
చేయనని ఎవరికైనా చెప్పానా? అంతేగా.
ఓకే, అంటే ఏదైనా కారణాలు ఉన్నాయా గ్యాప్ రావడానికి అని?
నిజమైన కారణాలు నాకు తెలిసి లేవు, అతనికి లేవు అని నేను అనుకుంటాను.
వంశపారపర్యంగా ఎవరు మీ ఇదనుకుంటున్నారు? మీ ఏమంటారు, మంచు లక్ష్మి గారా, మన ఎవరు, మనోజ్ అండ్ విష్ణు, ముగ్గురిట్లలో ఎవరు మీ కెరియర్ని కొనసాగిస్తారు?
ఏమంటే వంశం, వంశపార్యపర్యం మీరేమని అడగాలి?
అంటే means acting career, sorry acting, మీరు యాక్టింగ్ కెరియర్, మీ కుటుంబ acting career, I'm talking about acting career.
మీ కుటుంబ పరంగా అనాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వంశం అన్నా అనుకోండి, వాళ్ళు వేరే విధంగా అంటున్నారు, ఓహో ఈయన వంశం ఏమిటి అని. మా నాన్నగారు టీచరు, మా తాతగారు మామూలు ఇదిగా ఉండేవారు, నేను భక్తవత్సలనాయుడుగా మామూలుగా ఉండేవాడిని.
అంటే నేను అనేది
ఏ విషయం మేమేం రాజులం కాదు, రాజవంశం అని చెప్పుకోవడానికి కష్టపడి వచ్చిన వాడం, మధ్యతరగతి కుటుంబం వాడం. కుటుంబంలో మీరేమన్నారు? కుటుంబంలో
యాక్టింగ్ కెరియర్, మీ యాక్టింగ్, నేను I'm talking about acting career అంతే.
మన చేతుల్లో ఏమీ లేదు బ్రదర్. వాళ్ళ ఇక్కడ సినిమా రంగం అనేది అదృష్టంతో కూడా కూడుకున్న పని. వాళ్ళు యాక్టింగ్ పనికొస్తారా పనికిరారా అని అడిగారు అనుకో డైరెక్ట్గా, నా బిడ్డలు ముగ్గురు అత్యద్భుతమైన నటులు, ఏ పాత్రనైనా అవలీలగా పోషించగలిగినటువంటి నటులు. సక్సెస్ ఫెయిల్యూర్స్ అనేది కామన్. వాళ్ళు సక్సెస్ఫుల్ ఆర్టిస్టులు, ప్రజల చేత శభాష్ అనిపించుకున్న వాళ్ళు. కాబట్టి వాళ్ళు మంచి కథలు వెనుకున్నా అదృష్టవశాత్తు కొన్ని అటు ఇటు అవుతాయి, కొన్ని హిట్ అవుతాయి. It is not in our hands. I wish ముగ్గురు ఈ రంగంలో రాణించాలని, ఇదే రంగంతో పాటు ఇంకేదైనా వ్యాపారం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మీరు మంచు లక్ష్మి గారు కలిసి యాక్ట్ చేసే సందర్భం ఎప్పుడు రావచ్చా?
మీరు కథ తీసుకురండి, చేస్తాను.
<laughs> ఆ! అలాంటి ఉద్దేశాలు.
నాకు ఇష్టమే, చెప్పానుగా, మంచి కథ తింటే చేస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ అమ్మాయికి ఒక పొగరుంది, నా ముందు నేను చాలా గొప్ప నటి అని.
హ్మ్.
నాకు ఇంకా అహంకారమా పొగరా రకరకాలుగా ఉంది.
హ్మ్.
నా ఎదురుగా ఎవరిని యాక్ట్ చేస్తే వాళ్ళకంటే నన్ను శభాష్ అనిపించుకోవాలి, నేను శభాష్ అనిపించుకోవాలి సినిమా అనే పొగరు నాకు ఉంది.
ఓకే. అదెవరు?
సినిమా ఎవరిన కథ తయారు చేసుకుని చేద్దాం.
హ్మ్.
ఆ అమ్మాయిని ఏ సీన్లోనూ కనిపించలేకుండా చేస్తాను
ఓకే. <laughs> ఓకే.
నటుడుగా.
అదే. అండ్ ఇంకా మీరు ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ పక్కన పెట్టి, లైక్ మీరు బాలీవుడ్‌లో 'దంగల్' లాంటి సినిమాలు, అలాంటి సినిమా 'దంగల్' అమీర్ ఖాన్ చేశాడే 'దంగల్' అంటే ఎలాంటి ఆ!
ఇది ఓ అమ్మాయితో అమ్మాయిలు పైకి రావడం అది
కుస్తీ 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 పోటు కుస్తీ కుస్తీ. యాహ్! అలాంటి అంటే ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ లేకుండా, ఈ పాటలు, ఫైట్లు ఇలాంటివి లేకుండా మీలాంటి నటులే చేయగలరు కదా! అద్భుతమైన నటన. అలాంటివి ఎందుకు చేయలేకపోతున్నారు మన హీరోలు?
తీయాలని మన హీరో ఇతరుల గురించి నేను మాట్లాడను, నేను తీయాలని కోరుకుంది.
హ్మ్. ఓకే. మీరు ఎందుకు చేయలేరు? హ్మ్.
ఈ మధ్య నాకు 2-3 ఫెయిల్యూర్స్ వచ్చాయి, అందుకని డబ్బు పోగొట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సినిమా గాయత్రి హిట్ అయిందనుకోండి, ఆ టైప్ ఆఫ్ కథ ఎవరైనా తెచ్చారనుకోండి, అది ప్రాక్టికల్.
హ్మ్. హ్మ్.
కొంతమంది ధైర్యం చేస్తారు.
అదే.
నేను కొన్ని సినిమాలు ధైర్యం చేశాను, మీకు అర్థమైందా?
హ్మ్.
కాబట్టి ధైర్యే సాహసే లక్ష్మి అంటే ఇక్కడ లక్ష్మి ఉండాలి.
హ్మ్.
ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు, అంటే లక్ష్మి ఉంటేనే ధైర్యం వస్తుంది.
హ్మ్. అదే.
నీకు అర్థం కదా?
అవును.
అటువంటి చేయడానికి నాకు అభ్యంతరం లేదు.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు అవార్డ్స్ అనేవి డివైడ్ అయ్యాయి తెలంగాణ, ఆంధ్రాకి. అది ఎంతవరకు కరెక్ట్?
రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలా డివైడ్గా పెట్టుకోవడంలో తప్పు లేదు, తప్పే కాదది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలంగాణ రాష్ట్రానికి ఒక అవార్డు అని, వాళ్ళకు ఒక సింబల్ అని, ఆంధ్ర రాష్ట్రానికి ఒక సింబల్ అని అలా పెట్టుకొని చేసుకుంటే అది తప్పు కాదు.
హ్మ్. హ్మ్. బట్ అందులో తెలంగాణ వాళ్ళే ఉండాలనా? ఇందులో ఆంధ్ర వాళ్ళే ఉండాలనా? లేకపోతే మొత్తం కళకి డివైడ్ చేసి ఇస్తారని అర్థం?
అది వాళ్ళ ఇష్టం,
హ్మ్.
అది ముఖ్యమంత్రుల ఇష్టం,
అది ఇది మిక్స్ చేసినప్పుడు రెండు ఎందుకన్నది అది <laughs> Okay sir.
అది ముఖ్యమంత్రులను అడగాలి అలా జరిగినప్పుడు.
And Chandrababu Naidu గారి గురించి ఒక కొత్త విషయం తెలిసింది. మీరు ఒక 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 ఫంక్షన్లో ఏదో చంద్రబాబు నాయుడు గారితో డాన్స్ చేయించారంట. అది ఇప్పటికీ వీడియో ఎక్కడా లీక్ లేదు. ఇది చేయించారా? <laughs>
అది ఎవరిదో నిశ్చయితాంబూలం.
ఆ!
అప్పుడు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, ఎవరిదైనా గుర్తులే.
హ్మ్.
అన్నయ్య గారి కుటుంబంలోనే చంద్రబాబు దూరం నిలబడి చంద్రబాబు రా అని చెప్పి పిలిచి మైక్లో వచ్చి డ్యాన్స్ చేయవా అని చెప్పి చేయించాను.
హ్మ్. అది మీ దగ్గర ఉందా వీడియో?
నా దగ్గర లేదు.
ఓకే ఓకే, ఎవరు
ఒకవేళ ఉన్నా నేను అది ప్రదర్శించకూడదు, నా దగ్గర లేదు.
లేదు. ఓకే. అండ్ ఇంకొకటి సార్, మీరు ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉండి అక్కడక్కడ మీరు ఒక ఇంటర్వ్యూస్లలో కావచ్చు, పబ్లిక్లలో కొంచెం తక్కువ అయ్యే విధంగా ఇదవుతారు. ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, సపోజ్ మొన్న ఏదో షో చూశాను, దాంట్లో కీరవాణి గారిని యమదొంగ ప్రమోషన్లో మీరు నా భోజనానికి పిలవలేదు అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకు మీరు అలుగుతుంటారు. ఎందుకు భోజనానికి పిలవలేదు అని కీరవాణి గారిని, కోదండరామరెడ్డి గారిని ఒక షోలో మీరు తర్వాత సక్సెస్లో నన్ను పిలవలేదు, నన్ను నన్ను
అలగల సక్సెస్లో సరస్సు ఉండాలండి. ఒక పద్యం కూడా ఉంది, నేను మర్చిపోయినది,
చెప్పండి
నాకు గుర్తులేదు. భాషలో నేను అంతే శివాజీ గారి దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. సభలో మాట్లాడుతున్నప్పుడు చలోక్తులు కూడా ఉండాలి.
ఓకే
చలోక్తుల్లో లేకపోతే సభ కాదు. మీరు ఎన్ని అడిగారు, నవ్వుతూ కొన్ని, సీరియస్ కొన్ని, అవన్నీ సరసం ఉండాలి.
ఓకే, అది మీ ఉద్దేశం.
ఒక మంచి బ్యూటిఫుల్ పాట పద్యం ఉంది, బుధవర్గం అదేదో ఉంది, ఉండు, అదేదో ఉంది. బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసములు లేని భార్య, గుణవంతుడుగాని కుమారుడన్, సతభ్యాసము లేని విద్య, పరిహాసమన శుభప్రసంగమున్. నేను ముందు వెనకల తప్పులు చెప్పుండొచ్చు కానీ పరిహాసమన శుభప్రసంగమున్, పరిహాసంలో మాట్లాడమన్నాడు. శుభప్రసంగం, ప్రసంగంలో కూడా పరిహాసం వాడమన్నాడు.
ఓకే ఓకే,
ఇవన్నీ మన పెద్దలు నేర్పించారు, ఇవన్నీ ఉండాలి. అటువంటివన్నీ
సో అంతే. Okay sir, one final question. Dasari గారి నుంచి పెద్దరికం ఇండస్ట్రీ నుంచి పెద్దరికం ఎవరు తీసుకుంటున్నారు? చిరంజీవి గారా, మీరా?
అది నాకు తెలియదు. పెద్దరికం అంటే ఏంటి మీ దృష్టిలో?
ఇండస్ట్రీ ఇప్పుడు కష్టాలు చెప్పుకోవడానికి ఎవరు పెద్ద దిక్కు లేరు.
ఎవరి కష్టాలు వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు, వాళ్ళ వల్ల అయితే తీరుస్తారు.